హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం.
జూలై ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్ ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్. బెల్ట్ చిక్కుడు కేజీ ముప్పై రూపాయలు టాప్ రేట్ పలికింది, థర్టీ రూపీస్. సన్న చిక్కుడు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. పెన్సిల్ బీన్స్ యాభై మూడు రూపాయలు, fifty three rupees. White beans నలభై మూడు రూపాయలు, ఫార్టీ త్రీ రూపీస్. మిర్చి డెబ్బై ఐదు రూపాయలు, సెవెంటీ ఫైవ్ రూపీస్. బీరకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. కాకరకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. పన్నీర్ కాకరకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. సొరకాయలు పది రూపాయలు, టెన్ రూపీస్. ముళ్ళ వంకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. పాలెం వంకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. వరి వంకాయలు పదమూడు రూపాయలు, థర్టీన్ రూపీస్. ఉజాలా వంకాయలు ఏడు రూపాయలు, సెవెన్ రూపీస్. ముల్లంగి పది రూపాయలు, టెన్ రూపీస్. క్యారెట్ ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. బెండకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. అలసంద ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ నాలుగు వందల రూపాయలు, twenty one piece bag four hundred rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ మూడు వందల యాభై రూపాయలు, eighteen K G bag three fifty rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల రూపాయలు, thirty five K G bag two hundred rupees. నాటి కొత్తిమీర కట్ట ఏడు రూపాయలు, సెవెన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్. పుదీనా కట్ట పది రూపాయలు, టెన్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, thirty rupees. Sweet corn A grade K G ఇరవై రెండు రూపాయలు, ట్వంటీ టూ రూపీస్.